నమస్తే, welcome to our channel. నేను సమ్రీన్. ఈ రోజు మనమైతే కిమ్స్ సన్షైన్ హాస్పిటల్లో ఉన్నాం. వరల్డ్ Asthma డే ఈ రోజు ఉంది కాబట్టి, సో దాని సందర్భంగా ఈ రోజు మనం ఒక స్పెషల్ డాక్టర్ని ఇక్కడ కలవడానికి వచ్చాము. ఆయనే doctor Raghunath Reddy, specialist, head of the department and critical care pulmonology. So ఆయనతో ఈరోజు Asthma గురించి కొన్ని విషయాలు మాట్లాడి తెలుసుకుందాం. వరల్డ్ డే Asthma ఉంది కదా ఈరోజు, సో దాని సందర్భంగా Asthma అనేది లైక్ మనుషులు ఎలా స్టార్ట్ అవుతుంది, దానివల్ల Asthma గురించి మీరు ఏం చెప్తారు?
వరల్డ్ Asthma డే అనేది మనం ప్రతి సంవత్సరం జరుపుకునేది. WHO every year world Asthma డేని మనకి మే నెలలో first Tuesday, every May first ట్యూస్డేని world Asthma డేగా మనం సెలబ్రేట్ చేస్తాం. అండ్ మే మంత్ని వరల్డ్ Asthma మంత్గా కూడా మనము సెలబ్రేట్ చేస్తాం. అంటే ఒక జబ్బుని, Asthma ని మనం సెలబ్రేట్ చేయడం ఏంటంటే మీకు అనుమానం రావచ్చు. ఈ సెలబ్రేషన్ అనేది పండగలాగా కాదు, కానీ బేసిక్గా ఇది జనాల్లో అవగాహన కల్పించేదానికనేసి స్టార్ట్ అయిందనమాట.
ఓకే.
సో ఒక పర్టికులర్ డేని తీసుకొని Asthma గురించి డిస్కస్ చేస్తే మనకి చాలా మందికి చాలా రకాల అనుమానాలు, ఫోబియాస్ ఉన్నాయి as far as asthma is concerned. So అవన్నీ పోగొట్టేదానికి మనము WHO has come up with this program అనమాట. అంటే ఎవ్రీ సంవత్సరం Asthma డే గురించి మనం సెలబ్రేట్ చేసుకుని దాని గురించి మాట్లాడి ఎవ్రీ ఇయర్ ఒక థీమ్ ఉంటుంది.
ఓకే.
సో ఈ ప్రస్తుతం ఈ సంవత్సరం థీమ్ ఏంటంటే Asthma ఎడ్యుకేషన్ ఎంపవర్స్ అనేసి. అంటే Asthma గురించి మనకు అవగాహన ఉంటే మన ఈజీగా Asthma ని కంట్రోల్ చేయగలుగుతామని. దీని గురించి ఇంతగా మనం మాట్లాడాల్సిన అవసరం ఎందుకు ఉంది అంటే Asthma కి చాలా ఎఫెక్టివ్ ట్రీట్మెంట్స్ అవైలబుల్ ఉన్నాయి. అంటే ఇన్హేలర్స్ రూపంలో కానీ, లేకపోతే ఇప్పుడు కొత్త రకంగా ట్యాబ్లెట్స్ ఎప్పటి నుంచో ఉన్నాయి, బయలాజికల్స్ అని కూడా వచ్చాయి అనమాట. సో రకరకాల ట్రీట్మెంట్స్ అవైలబుల్ ఉన్నాయి అండ్ చాలా ఎఫెక్టివ్ ట్రీట్మెంట్స్ అనమాట. And 95% of asthma is easily controllable asthma.
Okay.
Only ఒక 5% మంది Asthma నే చాలా మంది సివియర్గా ఉంటుందని అనుకుంటారు, కానీ మిగతా 95% మందికి Asthma చాలా ఈజీగా కంట్రోల్ చేయదగింది. రెగ్యులర్గా ఇన్హేలర్స్ ట్రీట్మెంట్ రెగ్యులర్ ఫాలో up ఉంటే ఈజీగా కంట్రోల్ చేయగలిగిన Asthma నే ఉంటుంది. కాకపోతే ఈ అవగాహన లోపం వల్ల అండ్ మూఢనమ్మకాల వల్ల అండ్ వాస్తవాలకి అతీతంగా వాళ్ళు వాళ్ళ ఆలోచన విధానం వల్ల ఆ ట్రీట్మెంట్ని వాళ్ళు తీసుకోవట్లేదు, అవైలబుల్ ఉన్న ట్రీట్మెంట్ని తీసుకోవట్లేదు. దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళ Asthma కాంప్లికేట్ అయ్యి అది చాలా సివియర్ అవుతుంది. దానివల్ల వాళ్ళకి పేషెంట్స్కి చాలా ప్రాబ్లం అవుతుంది and over a period of time deaths కూడా అవుతున్నాయి అన్నమాట.
అవును.
ప్రపంచంలో Asthma చాలా కామన్. అంటే మనకి ప్రపంచవ్యాప్తంగా చూసుకున్నామంటే almost like 30 to 325 million asthma patients ఉన్నారనమాట. మన ఇండియాలోనే ఆల్మోస్ట్ 3.5 నుంచి 4 కోట్ల మంది Asthma పేషెంట్స్ ఉన్నారు. కానీ మన ఇండియాలో ఒక Asthma అనేసరికి అది ఒక చెడ్డ పదంలాగా అయిపోయింది అనమాట. Asthma అనేసరికి చాలా మంది భయపడతారు. ఎందుకు అంటే ఇంతకుముందు Asthma కి ట్రీట్మెంట్ అవైలబుల్ లేని టైంలో ఆ సఫరింగ్ చాలా ఉండేది పేషెంట్స్కి. సో ఆ మైండ్ సెట్ ఇంకా అలానే ఉందన్నమాట. ఇప్పటికి కూడా ఇన్హేలర్స్ ఉన్నా కూడా చాలా మంది వాడడానికి భయపడతా ఉంటారు. వాళ్ళకి చాలా అనుమానాలు ఉంటాయి, ఇన్హేలర్స్ వాడామంటే ఆ ఇన్హేలర్స్ అలవాటు అయిపోతాయేమో అని, లేకపోతే ఆ ఇన్హేలర్స్ తీసుకుంటే లంగ్స్ వీక్ అయిపోతాయేమో అని, లేకపోతే ఆ ఇన్హేలర్స్ రెగ్యులర్గా వాడితే దానికి అడిక్ట్ అయిపోతాం అనేసి, అండ్ ఇన్హేలర్స్లో స్టెరాయిడ్స్ ఉంటాయి కాబట్టి అది మన ఆరోగ్యానికి మంచిది కాదు కాబట్టి సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ ఉంటాయని, ఈ రకంగా చాలా రకాలుగా అపోహలు ఉంటున్నాయి అన్నమాట.
అవును.
దానివల్ల వాళ్ళు ఎఫెక్టివ్ ట్రీట్మెంట్ని యూస్ చేసుకోవట్లేదు.
సో ఇన్హేలర్ వాడడం వల్ల ఇలా సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయని చెప్పి ఎక్కడన్నా మళ్ళీ తేల్చిందా సార్?
లేదు, ఇన్ఫ్యాక్ట్ ఇన్హేలర్స్ వాడడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ తక్కువ ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ Asthma, అసలు బేసిక్గా Asthma అంటే ఏంటని అవగాహన ఉంటే మనం దాని ట్రీట్మెంట్ అనేది ఈజీగా అర్థమవుతుంది.
ఓకే.
Asthma అంటే ఏంటి అంటే Asthma లో మనకి గాలిపోయే గొట్టాలు ఉంటాయి, అంటే విండ్ పైప్స్ అంటాం కదా. ఆ గాలిపోయే గొట్టాల్లో ఇన్ఫ్లమేషన్ అంటాం, క్రానిక్ ఇన్ఫ్లమేషన్. ఇన్ఫ్లమేషన్ అంటే తెలుగులో చెప్పాలంటే కొలోకియల్గా వాపులాగా అనుకోండి. సో ఒక వాపులాగా ఉంటుంది. సో దాన్ని ఆ ఇన్ఫ్లమేషన్ ఉంటుంది కాబట్టి ఆ గాలిపోయే గొట్టాలు చాలా ఇరిటబుల్గా ఉంటాయి అన్నమాట. అందుకనే చిన్న ట్రిగ్గర్కి కూడా అవి స్పాజంలోకి వెళ్ళిపోతాయి. స్పాజం అంటే కుచించుకుపోతాయి. ఆ కుచించుకుపోయినప్పుడు ఏంటంటే గాలి పోవడానికి రావడానికి ఇబ్బంది అవుతుంది.
అవును.
అందుకనే పేషెంట్స్కి గాలి తీసుకోవడం వదలడం ఈజీగా ఉంటుంది. అండ్ ఆ నారోడ్ ఎయిర్వేస్ నుంచి గాలి పోయి రావడం వల్ల శబ్దం కూడా వస్తుంది. అందుకే అవే పిల్లి కూతల్లాగా వినపడతా ఉంటాయి అన్నమాట.
ఓకే.
సో ఎయిర్వేస్ కుచించుకుపోవడం వల్ల వాళ్ళకి ఆయాసము, దగ్గు అట్లాంటివి వస్తాయి. అవి ఎందుకు కుచించుకుపోతున్నాయి అంటే ఇన్ఫ్లమేషన్ వల్ల అన్నమాట. సో చాలా మందికి అవగాహన లేనిది ఏంటంటే ఆ ఎయిర్వేస్ ఇన్ఫ్లమేషన్ అనేది ఎప్పుడు ఉంటుంది. అది ఎందుకు వస్తుంది అంటే అది జెనెటిక్ గా మనం చెప్తాము, అది పెద్ద కారణాలు కూడా మనం చెప్పలేము దీనివల్ల అది వస్తుందండి.
అవును.
వాళ్ళకు ఉంటుంది అట్లా ఎయిర్వే ఇన్ఫ్లేమ్డ్ అయ్యి ఉంటుంది. సో ఎప్పుడైతే వాళ్ళు ఏదైనా ట్రిగ్గర్స్కి ఎక్స్పోజ్ అయినప్పుడు, ట్రిగ్గర్స్ అంటే లైక్ చల్ల గాలికి వెళ్ళారు, లేకపోతే ఒక ఐస్ క్రీమ్ తిన్నారు, కూల్ డ్రింక్ తాగారు, లేకపోతే డస్ట్కి ఎక్స్పోజ్ అయ్యారు, లేకపోతే ఏమన్నా పంజెంట్ ఓడర్స్ అంటే పర్ఫ్యూమ్స్ కానీ, లేకపోతే ఎనీ పెస్టిసైడ్స్ వాడుతుంటాం ఇంట్లో కొన్ని, అట్లాంటి దానికి ఎక్స్పోజ్ అయ్యారు.
అవును. అవును.
అట్లాంటి ట్రిగ్గర్స్కి ఎక్స్పోజ్ అయినప్పుడు ఏమవుతుందంటే ఆ ఇన్ఫ్లేమ్డ్ ఎయిర్వేస్ హైపర్ రియాక్టివ్గా ఉంటాయి కాబట్టి అవి స్పాజంలోకి వెళ్తాయి, అంటే కుచించుకుపోతాయి.
ఓకే.
దానివల్ల గాలి తీసుకోవడం ఇబ్బంది అవుతుంది అనమాట. బట్ అప్పటిదాకా నార్మల్గా ఉన్న ఎయిర్వేస్ వల్ల వాళ్ళకి గాలి బాగానే ఉంది, నేను బాగానే ఉన్నాను అని అనుకుంటారు యాక్చువల్గా. కానీ ఎయిర్వేస్ ఎప్పుడైతే నేరో అవుతాయి అప్పుడు వాళ్ళకి సిమ్టమ్స్ తెలుస్తాయి. సో వాళ్ళు ఏమనుకుంటారు, నాకు ఈ చల్లగాలికి వెళ్ళినప్పుడే Asthma వస్తుంది, లేకపోతే నాకు Asthma లేదు, లేకపోతే నేను దుమ్ముకి ఎక్స్పోజ్ అయినప్పుడే నాకు Asthma వస్తుంది, లేకపోతే నాకు Asthma లేదు, నేను కూల్ డ్రింక్ తాగినప్పుడే నాకు వస్తుంది, లేకపోతే నాకు చలికాలంలోనే దగ్గు వస్తుంది, సో అని అట్లా అంటూ ఉంటారు అనమాట.
అవును అంటుంటారు.
కానీ యాక్చువల్గా ప్రాబ్లం ఎయిర్వే ఇన్ఫ్లమేషన్ అనేది ఎప్పుడూ ఉంటుంది. ట్రిగ్గర్కి ఎక్స్పోజ్ అయినప్పుడు మీకు అటాక్ లాగా వస్తుంది అనమాట.
ఓకే.
అండ్ ఆ అటాక్కి అప్పుడు ఏం చేస్తారంటే చాలా మంది ఇన్హేలర్స్ అప్పుడు వాడతారు. అప్పుడు ఆయాసంగా ఉంటుంది కాబట్టి పట్టిక ఎక్కువగా రిలీవర్స్ వాడుతూ ఉంటారు అనమాట.
అవును.
సో అది వాడినప్పుడు కొద్దిగా ఎయిర్వేస్ మళ్ళీ ఎక్స్పాండ్ అవుతాయి, గాలి తీసుకోవడం ఈజీ అవుతుంది. అప్పుడు ఏమనుకుంటారు, నాకు Asthma తగ్గిపోయిందని మళ్ళీ ట్రీట్మెంట్ తీసుకోవడం మానేస్తూ ఉంటారు అనమాట. సో ఈ Asthma వల్ల అవగాహన లేకపోవడం వల్లనే వాళ్ళు రెగ్యులర్గా ట్రీట్మెంట్ అనేది వాడట్లేదు. వాళ్ళకి చేయాల్సింది, వాళ్ళు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, చాలామంది Asthma పేషెంట్స్ ఈ ఎయిర్వే ఇన్ఫ్లమేషన్ అనేది క్రానిక్, అంటే చాలా లాంగ్గా ఉంటుంది. Asthma అన్నది క్రానిక్ డిసీజ్, మన బీపీ షుగర్ లాంటి డిసీజ్ అనమాట.
ఓకే.
అంటే బీపీ కానీ షుగర్ కానీ కంట్రోల్ చేయగలుగుతాం, అట్లా అనేసి పూర్తిగా పోదు.
అవును. అవును.
Asthma కూడా అంతే. రెండోది, బీపీ షుగర్కి మందులు వాడతాం, బీపీ కంట్రోల్లోకి వస్తుంది, షుగర్ కంట్రోల్లోకి వచ్చినా కూడా మనం మందులు కంటిన్యూ చేస్తూనే ఉంటాం.
అవును.
కానీ Asthma వరకు వచ్చేసరికి చాలా మంది పేషెంట్స్ ఏంటంటే ఒక్కసారి దగ్గు ఆయాసం తగ్గిపోగా నాకు Asthma లేదు తగ్గిపోయిందని మందులు మానేస్తూ ఉంటారు.
అవును.
సో అదే మెయిన్ ప్రాబ్లం అనమాట. సో మందులు, ఎఫెక్టివ్ మందులు అవైలబుల్ ఉన్నా కూడా దానిని ఉపయోగించుకోకుండా Asthma ప్రోగ్రెస్ అవ్వజేసుకొని దానివల్ల కాంప్లికేషన్స్ అన్ని ఫేస్ చేస్తున్నారు.
ఓకే.
దీనికోసం అనేసి WHO ఏం చేస్తుందంటే ఈ అవగాహన కలగాలి జనాల్లో. Asthma అన్నది వెరీ ఈజీలీ కంట్రోలబుల్ ప్రాబ్లం, దానికి రెగ్యులర్గా మెడికేషన్స్ వాడితే కంట్రోల్లో ఉంటుంది. ఆ మెడికేషన్స్లో కూడా ఇన్హేలర్స్ కూడా చాలా ఇంపార్టెంట్ అండ్ అది అడిక్టివ్ కాదు.
ఓకే.
అట్లాంటివన్నీ అవగాహన కలిగించేదానికి ప్రతి సంవత్సరం మనం ఈ Asthma డే అనేది జరుపుకుంటూ ఉంటాం అనమాట.
సో ఇది జెనెటికల్ ఎఫెక్ట్స్ ఉంటాయా సార్ Asthma, లేకపోతే పొల్యూషన్ వల్ల, లేకపోతే మీరు చెప్పినట్టు ట్రిగర్స్ వల్ల?
అదే జెనెటిక్ గా కూడా ఉంటుందండి. అంటే ఇప్పుడు Asthma ఉన్న వాళ్ళకి పిల్లల్లో ఆ ఫ్యామిలీలో Asthma ఉందంటే Asthma వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. కానీ ఎవరికి ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికి లేకపోయినా కూడా Asthma రావచ్చు.
ఓకే.
అండ్ ఈ పొల్యూషన్ ఇవన్నీ దానికి ఎక్స్పోజ్ అవ్వడం వల్ల ఏంటంటే these are all triggers. And over a చిన్నపిల్లల్లో చాలా లాంగ్గా ఎక్స్పోజర్ ఉందనుకోండి ఈ పొగకి దీనికి, ఎయిర్వే ఇన్ఫ్లమేషన్ కూడా స్టార్ట్ అయిపోతుంది అనమాట వాళ్ళకి.
అవును.
సో అప్పుడు Asthma అనేది డెవలప్ అవ్వచ్చు వాళ్ళలో.
Okay.
So both pollution acts as a trigger and long term లో it also acts as a cause for asthma అనమాట.
Okay, thank you sir.